పెళ్ళైన పదకొండేళ్ల తర్వాత ఒక జంటకు పండంటి మగబిడ్డ పుట్టాడు. ఎంతో ప్రేమగా పెంచుకున్న ఆ బిడ్డకు రెండేళ్లు నిండాయి. ఒకరోజు భర్త హడావిడిగా ఆఫీస్కు వెళ్లే ముందు మందుల సీసా తెరిచి ఉంది, దీన్ని మూసి బీరువాలో పెట్టు అని భార్యకు చెప్పి తొందరగా వెళ్ళిపోయాడు. వంట పనిలో పడిన భార్య ఆ విషయం మర్చిపోయింది. ఆడుకుంటూ సీసా దగ్గరికి వెళ్ళిన ఆ బిడ్డ రంగురంగుల సీసా చూసి మొత్తం తాగేశాడు. స్పృహ తప్పిన బిడ్డను చూసి తల్లి తల్లడిల్లింది. ఏడుస్తూ ఆసుపత్రికి పరుగు తీసినా ఫలితం లేకపోయింది. డాక్టర్లు నీ కొడుకు ఇక లేడని చెప్పారు. ఆమె ప్రపంచం చీకటైపోయింది. భర్తకు ఏమి చెప్పాలో తెలియదు. తన భర్తకు ఫోన్ చేసి ఆసుపత్రికి వెంటనే రాని చెప్పింది. అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు. చనిపోయిన కొడుకును చూసి తల్లడిల్లిపోయాడు. తన భార్య కన్నీళ్లతో తల వంచుకొని కూర్చొని ఉంది. ఆమె ఎదురుగా వచ్చి మెల్లగా భుజాన్ని తాకి ఐదు మాటలు చెప్పాడు. నేను నీతోనే ఉన్నాను నా ప్రాణమా అని. ఆమె ఆశ్చర్యపోయింది. ఆ ఒక్క మాట ఆమె గుండెని తాకింది. నా తప్పు ఉన్నందుకు నన్ను కోపడతాడని, తిడతాడని, నిందిస్తాడని అనుకున్నాను. కానీ అతను ప్రేమను చూపించాడు. నేను ఉదయం సీసా మూసి ఉంచి ఉంటే, నువ్వు మర్చిపోయి ఉండకపోతే ఆ ఒక్క నిమిషం మన బాబు ప్రాణాన్ని కాపాడేది. కానీ ఇప్పుడు మన ఇద్దరం నిందించుకోవడం ఏమి ఉపయోగం? జీవితంలో కొన్ని క్షణాలు తిరిగి రావు. తప్పులు జరుగుతాయి, కానీ వాటిని సరిదిద్దుకోవటానికి ప్రేమ, క్షమాపణలు ముఖ్యం. నిందించడం కాదు, అర్థం చేసుకోవడం, ఓదార్చడం ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.